Hi, hello, welcome to E sarees. నేను మీ శంకర్. ఈరోజు మనం తీసుకొచ్చిన న్యూ కలెక్షన్ మైత్రి జూట్ కడ్డీ అంచు ప్రింటెడ్ శారీస్ అండి. ఈ శారీస్ అన్నీ కూడా న్యూ డిజైన్ ప్రింట్స్తో వస్తాయండి. ఇవన్నీ కూడా light weight and party wear sarees అండి. ప్రతిరోజు న్యూ డిజైన్స్, న్యూ కలర్స్ తోటి ప్రైజెస్ అన్నీ కూడా అందరికి అనుకూలంగా ఉండేటట్టుగా శారీస్ తీసుకొస్తామండి. ఈ శారీస్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ శారీస్లో కలర్స్ చూద్దాం. మొదటి కలర్ చూడండి, లైట్ గోల్డ్ మిక్స్డ్ కలర్ అండి. ఈ బాడీ అంతా కూడా చూడండి, లైట్ గోల్డ్ కాంబినేషన్తో కటారి డిజైన్తో వస్తుంది చూడండి ఇదంతా కూడా. ఈ శారీ పైన ఈ ప్రింటెడ్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మీరు ఒకసారి చూడండి, బాడీలో సన్న లైన్స్ తోటి వస్తుంది చూడండి ఇదంతా కూడా, బాడీ అంతా కూడా. ఇదంతా కూడా పార్టీ వేర్ శారీస్ అండి. ఈ పళ్ళు పాటు ఒకసారి చూద్దామండి. ఈ సిల్వర్ వీవింగ్ తోటి పళ్ళు పాటు అనేది డివైడ్ చేశారు చూడండి. ఈ రెడ్ కలర్ ప్లాంట్ తోటి ప్రింట్ ఇచ్చారండి. చూడండి ఎంత సింపుల్ అండ్ క్లాస్గా ఉందో చూడండి. పళ్ళు పాటు వచ్చి ఒకసారి బ్లాక్ కలర్ పైన కల్నాథ్ వస్తుంది చూడండి ఈ శారీ అంతా కూడా. ఈ బ్లౌజ్ పార్ట్ ఒకసారి చూడండి, ఇదంతా కూడా కంటిన్యూషన్ బ్లౌజ్ అను మొత్తం ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు చూడండి ఇదంతా కూడా. ఈ శారీలో అంచు పార్ట్ చూడండి, చిన్న అంచు కడ్డీ బార్డర్ అంచు ఇచ్చారు. పై అంచు చూడండి, పై అంచు కూడా సేమ్ కింద అంచు ఏదైతే ఇచ్చారో సేమ్ అదే అంచు ఇచ్చారండి. ఈ శారీలో చూడండి బాడీ అంతా కూడా బ్రోకెట్ డిజైన్ ఇచ్చారని. అంచు చూడండి ఎంత సింపుల్గా ఉందో. ఓవరాల్గా ఈ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి బేబీ పింక్ అండి. ఈ శారీస్ అన్నీ కూడా చూడండి, ఇవన్నీ కూడా లైట్ కలర్స్ వస్తాయండి. ఈ శారీస్లో మీరు బాడీ అబ్జర్వ్ చేస్తే ఇవన్నీ కూడా సిల్వర్ లైన్స్ వస్తున్నాయి చూడండి బాడీ అంతా కూడా. జెరీ లైన్స్ వల్ల ఈ శారీ అంతా కూడా ఇంత షైనింగ్గా కనపడుతుందండి. ఈ శారీస్ అన్నీ కూడా లైట్ వెయిట్ శారీస్ అండి. ఇవన్నీ కూడా లైట్ కలర్స్ వస్తాయండి ఈ శారీస్ అన్నీ కూడా. ఈ ప్రింట్ చూడండి ఒకసారి, ప్రీవియస్ శారీలో ఏదైతే వచ్చిందో సేమ్ అదే ప్రింట్ వచ్చింది చూడండి. ఒకసారి పళ్ళు పాటు చూడండి, పళ్ళు పాటు కూడా సేమ్ ఇందాక మనకి ఏదైతే వచ్చిందో సేమ్ అదే పళ్ళు పాటు వచ్చింది చూడండి. ఈ కలర్ కాంబినేషన్ ప్రింట్స్ అన్నీ కూడా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయండి శారీస్ అనేది. మన ఈ శారీస్లో మనం ఏదైనా కానీ న్యూ డిజైన్సే ప్రిఫర్ చేస్తామండి. ఈ శారీస్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. ఈ శారీలో బ్లౌజ్ చూడండి, ఇదంతా కూడా హారిజాంటల్ జెరీ లైన్స్తో వచ్చింది చూడండి. ఇదంతా కూడా బాక్స్ ప్యాటర్న్లో ఉంది చూడండి ఈ బ్లౌజ్ అంతా కూడా. అంచుపాటు సేమ్ వస్తుందండి, ప్రీవియస్ శారీలో ఏదైతే ఉందో సేమ్ అదే వస్తుందండి. నెక్స్ట్ కలర్ చూద్దామండి. నెక్స్ట్ కలర్ అండి లైట్ ప్యారెట్ గ్రీన్ అండి. బాడీ అంతా కూడా చూడండి, ప్రీవియస్ శారీలో ఏదైతే ఉందో సేమ్ అదే ఉంది. ఈ ఫ్లవర్ డిజైన్ కూడా చూడండి, ప్రీవియస్ శారీలో ఏ ఫ్లవర్ డిజైన్ అయితే ఉందో సేమ్ అదే డిజైన్తో వచ్చింది. పళ్ళు పాటు చూద్దాం ఒకసారి.
పళ్ళు పాటు కూడా చూడండి ఒకసారి. ప్రీవియస్ శారీలో ఏదైతే వచ్చిందో సేమ్ అదే పళ్ళు పాటు అండి. ఈ కలెక్షన్స్లో డిజైన్స్ మొత్తం సేమ్ అండి. ఓన్లీ బాడీ కలర్స్ మాత్రమే చేంజ్ అయినాయండి. అంచు పాటు కూడా సేమ్ వస్తుందండి. ప్రీవియస్ శారీకి ఏ అయితే అంచు వస్తుందో ప్లెయిన్ అంచు వస్తుందండి. ఈ అంచు పాటు చూడండి, రెండు కూడా కడ్డీ అంచు ప్లెయిన్ జరీ వీవింగ్తో వస్తుందండి. మన ఈ శారీస్లో మీరు ఏ శారీ పర్చేస్ చేసినా కూడా all over India free shipping ఉంటుందండి. మన ఈ శారీస్లో ఏ కలెక్షన్ అయినా కానీ బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్స్ అయితే తీసుకొస్తామండి. బ్లౌజ్ పార్ట్ చూడండి ఒకసారి, బాక్స్ ప్యాటర్న్ తోటి అంతా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది చూడండి. నెక్స్ట్ కలర్ చూద్దామండి. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి సపోటా కలర్ అండి. ఈ శారీలో బాడీ పార్ట్ చూడండి ఒకసారి, ఇదంతా కూడా లైన్స్ కటారి వస్తుంది చూడండి. ఇదంతా కూడా ఈ ప్రింట్ అంతా కూడా ప్రీవియస్ శారీస్లో ఏవైతే ఉన్నాయో సేమ్ అదే వస్తుంది చూడండి. ఓవరాల్గా ఈ కాంబినేషన్ చూడండి ఎంత ప్రీమియంగా ఉందో. పళ్ళు పాటు కూడా అంతా సేమ్ వస్తుందండి. ప్రీవియస్ శారీస్కి ఏ పళ్ళు అయితే వచ్చిందో సేమ్ అదే పళ్ళు వస్తుందండి. ఈ శారీ అంతా కూడా బ్లాక్ కలర్ పైన కల్నాథ్ అండి ఇదంతా కూడా. ఈ శారీలో బ్లౌజ్ పార్ట్ చూడండి, ఇదంతా కూడా ప్లెయిన్ వస్తుందండి. మన ఈ శారీస్లో మనం ఏ శారీ డిస్పాచ్ చేయాలన్నా కానీ ప్రతి శారీ కూడా క్వాలిటీ చెక్ చేసిన తర్వాతే ఒకటికి రెండు సార్లు తర్వాతే డిస్పాచ్ చేస్తామండి. నెక్స్ట్ కలర్ చూద్దామండి. నెక్స్ట్ కలర్ చూడండి, సిల్వర్ కలర్తో వచ్చింది. తీగల డిజైన్స్తో ఫ్లవర్స్ వచ్చినాయి చూడండి. ఇదంతా కూడా ఎంత ప్రీమియంగా ఉందో చూడండి శారీ అంతా కూడా. ప్రింట్లు కూడా చూడండి, ఇదంతా కూడా స్టాండర్డ్ ప్రింట్స్తో వస్తాయండి. ఎస్పెషల్లీ ఈ కలర్లో ఈ ప్రింటింగ్ కాంబినేషన్ అనేది ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. సార్ పళ్ళు పాటు చూడండి, ఈ పళ్ళు పాటు కూడా జెరీ లైన్స్తో వచ్చింది చూడండి. ఇదంతా కూడా రెడ్ కలర్ ఫ్లవర్స్ తోటి చిన్న ప్లాంట్ లాగా ఉంది చూడండి. ఇదంతా కూడా పళ్ళు పాటు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఓవరాల్గా. బ్లౌజ్ పార్ట్ చూద్దాం ఒకసారి. బ్లౌజ్ పార్ట్ చూడండి అండి, ఇదంతా కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి with zari lines box pattern తోటి. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి లక్స్ కలర్ అండి ఇది. ఇందాక మనం ప్రీవియస్ శారీకి ఏదైతే చూసామో సేమ్ అదే వస్తుంది చూడండి డిజైన్ అనేది. ఈ బాడీ పార్ట్లో ఉన్న ప్రింట్ అంతా కూడా చూడండి బ్రోకే స్టైల్లో ఇచ్చారు చూడండి. ఇదంతా కూడా ఈ ఫ్లవర్స్ కానీ తీగల డిజైన్స్ తోటి ఓవరాల్గా ఈ కలర్ కాంబినేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇవన్నీ కూడా లైట్ కలర్స్తో సింపుల్ కలర్స్తో వస్తున్నాయండి. సార్ ఈ శారీలో అంచు పార్ట్ చూడండి, ప్రీవియస్ శారీస్కి ఏదైతే అంచు వస్తుందో సేమ్ అదే వస్తుందండి. బ్లౌజ్ కూడా చూడండి ఒకసారి, సేమ్ గోల్డ్ జరీతో బాక్స్ ప్యాటర్న్ డిజైన్ వస్తుంది చూడండి. ఇదంతా కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది చూడండి. Thanks for watching అండి. మరొక మంచి కలెక్షన్స్తో మీ ముందుకు వస్తామండి.